ఇలా టీడీపీ నాయకులు వచ్చేసి ఊరికే వాళ్ళ నోటికి ఎంత వస్తే అంత ఉద్దురు లేకుండా వాళ్ళంతా న్యూసెన్స్ చేస్తున్నారు. మేము 32వ వార్డులో బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాం జరుపుకుంటున్నాము. మా కౌన్సిలర్స్ మేము అంతా ఇంటింటికి వెళ్ళి ఎవరికి ఏ ఏ పథకాలు వచ్చినాయి, మీకు సూపర్ 6లో ఎన్ని హామీ అయినాయని మేము అడగడం జరిగింది. వాళ్ళకి ఏమొచ్చిందో వాళ్ళు ధైర్యంగా చెప్తున్నారు. మేము వాళ్ళని మీకు ఇంటికి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినారా అంటే లేదు, కొంతమందికి ఇచ్చినారు, కొంతమందికి అమ్మఒడి పడలేదు, చేయూత పడలేదు. వాళ్ళకున్న సమస్యలు వాళ్ళు ధైర్యంగా చెప్తా ఉంటే యూత్ల టీడీపీ నాయకులు వచ్చేసి ఊరికే వాళ్ళ నోటికి ఎంత వస్తే అంత ఉద్దురు లేకుండా వాళ్ళంతా న్యూసెన్స్ చేస్తున్నారు. మేము పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా జరుగుతూ ఉంది, స్టేట్ వైడ్గా జరుగుతూ ఉంది. కానీ మేము ఏ వార్డుకి వెళ్ళినా కూడా ఎవరు ఏ గలాట్ చేయలేదు. కానీ ఇక్కడ ఉద్దేశపూర్వకంగా వాళ్ళు వచ్చి మా కౌన్సిలర్స్కి మాకు అందరికీ ఊరికే డిస్టర్బెన్స్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఏ తెలుగుదేశం వాళ్ళు అయినా కూడా ధైర్యంగా మీరు ఎలక్షన్ చేసుకోవాలనుకుంటే మేము వచ్చినప్పుడే మీరు వచ్చి దౌర్జన్యంగా మాట్లాడడము, మేము వచ్చినామని మీరు భయపడి మీకు ఎంతో నోటికొస్తే అంత మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు నాయకులు నిజాయితీగా ఉన్నారు అంటే మీరు ఎలక్షన్ చేసుకునేటప్పుడు మీరు ఇంటింటికి వెళ్ళి న్యాయంగా ఓటు అడుక్కొని మీరు గెలుచుకోవాలా. కానీ ఒకరు వచ్చినారనేసి మీరు వచ్చి నోటికి ఎంత వస్తుంది మాట్లాడడం కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వాలు ఎవరే కానీ ఈ యూతుల పార్టీ వాళ్ళు కూడా అలాగే ఉంటారని గుర్తు పెట్టుకొని మాట్లాడాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.